Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేపు సూపరే ఉన్నారని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ వీడియో అండి. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ప్రొడక్ట్ అనమాట. నైట్ వర్క్స్. హెర్బల్ లైఫ్లో నైట్ వర్క్స్ అంటే కింగ్ ఆఫ్ the product అండి. అంటే ప్రొడక్ట్స్ అన్నిట్లో ఏదైనా రారాజు ఉంది అంటే అది నైట్ వర్క్స్ అనమాట. మరి ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడిద్ది, ఇది ఎవరు వాడాలి, ఎవరు వాడొచ్చు తెలుసుకుందామా? అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ కావాలంటే ఇక్కడ నెంబర్ కాల్ చేయండి, ఓకేనా? నేను ఒక వెల్నెస్ కోచ్ అండి. నా దగ్గర ఇప్పుడు దాకా 1200 ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. 3 ఇయర్స్ నుంచి ఇదే ఆపర్చునిటీ నేను చేస్తూ ఉన్నాను అనమాట. చాలా హ్యాపీగా ఎక్కువ మందికి రిజల్ట్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ బ్లెస్సింగ్స్ అన్ని తీసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నాను నేను. మీకు కూడా ఈ న్యూట్రిషన్ కావాలంటే ఖచ్చితంగా సంప్రదించవలసిన నెంబర్ ఇది. ఈ నెంబర్కి ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్ కలవకపోవచ్చు, మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టేసి మీ డీటెయిల్స్ అన్నీ పెట్టేసేయండి. కొంతమందికి టైప్ చేయడం రాదు అంటారు, మీరు వాయిస్ మెసేజ్ పెట్టేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? నైట్ వర్క్స్ అండి, అమేజింగ్ అంటే అమేజింగ్ ప్రోడక్ట్ అండి. అంటే నేనేదో సైంటిఫిక్గా చెప్పను దీని గురించి, మీకు అర్థమయ్యే భాషలో, నాకు అర్థమైన భాషలో మీకు చెప్తానండి. నేనేం తెలుసుకున్నాను, దీనివల్ల ఏం లాభం పొందాను అది మాత్రం చెప్తా. ఎందుకంటే ఇందులో ఇది ఉంటుంది, ఈ విటమిన్ ఉంటుంది, ఈ ఎనర్జీ ఉంటుంది, ఈ ప్రోటీన్, ఇవన్నీ చెప్పాను అనుకోండి అందరికీ అర్థం కాదు. నా వీడియోస్ ఆల్మోస్ట్ సామాన్యులకి అర్థమయ్యేలాగే చెప్పడానికి ట్రై చేస్తాను నేను. నా వీడియోస్ అన్నీ అలాగే ఉంటాయి. ఎందుకు నన్ను ఎక్కువ మంది లైక్ చేస్తారంటే నేను అందరికీ అర్థమయ్యేలా చెప్పగలుగుతాను టాపిక్. ఇది కూడా మీ అందరికీ అర్థమయ్యే. నైట్ వర్క్స్ అనేది దేనికి ఉపయోగపడుతుంది? కొంతమంది నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. నిద్రలేమి సమస్య అంటే వాళ్ళకి నైట్ నిద్ర రాదు సరిగ్గా. అలాంటి వాళ్ళు నైట్ వర్క్స్ తీసుకోవడం వల్ల బాగా నిద్రపోతారు. నైట్ వర్క్స్ వచ్చేసి హార్ట్ హెల్త్ కండి. హార్ట్ హెల్త్ అని మీరు సెర్చ్ చేస్తే చాలు నైట్ వర్క్స్ వచ్చేస్తుంది అనమాట. మీ హార్ట్ హెల్తీగా ఉన్న అంటే హార్ట్ ఏదో ప్రాబ్లం వచ్చాకే దీన్ని వాడాలి, ప్రాబ్లం ఉన్న వాళ్ళే దీన్ని వాడాలి అలా అనుకోకండి. హార్ట్ హెల్త్ మీకు 30 ఏళ్ళు దాటాయి, 25 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా వాడొచ్చండి, ఇబ్బంది లేదు. మీకు 30 ఏళ్ళు దాటాయి, మీరు ఖచ్చితంగా నైట్ వర్క్స్ యాడ్ చేసుకోండి. మేడం ఎన్ని బాటిల్స్ వాడాలి మేడం, మరి మా హార్ట్ హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ 3 బాటిల్స్ వాడి ఆపేయండి. కావాలంటే డైలీ వాడినా ఏం కాదు, మీరు ఇంకా యాంటీ ఏజింగ్ అవుతారు, మీరు ఇంకా యంగ్ అవుతారు, చాలా బాగుంటారు చూడటానికి కూడా. కానీ బడ్జెట్, ప్రతి ఒక్కరికి డబ్బు అనేది ఒక సమస్య కాబట్టి డబ్బు వల్లే మనం వెనక్కి తగ్గుతాం కాబట్టి ఒక 3 బాటిల్స్, 30 ఏళ్ళు దాటారు, ఒక 3 బాటిల్స్ అనేది యాడ్ ఆన్ చేసుకోండి, చాలా చాలా హెల్ప్ అయిద్దండి. నైట్ వర్క్స్ దేనికి హెల్ప్ అయిద్ది? మీ హార్ట్ హెల్త్కి హెల్ప్ అయిద్ది. చాలామంది అంటే ఇంకా నేను చాలా విషయాలు చెప్పొచ్చు ఇక్కడ, కానీ యూట్యూబ్ రూల్స్ అంటే మన సోషల్ మీడియా రూల్స్ ప్రకారం కొన్ని కొన్ని నేను చెప్పను. మీరు పర్సనల్గా కాల్ చేసినట్లయితే ఇంకా మీకు డెప్త్గా హార్ట్ గురించి నేను చెప్తాను అనమాట. ఇంకోటి వచ్చేసి కొంతమంది వెయిట్ తగ్గుతారు అంటే వాళ్ళు ఒక 40 కేజీలు తగ్గాలనుకోండి, 20 కేజీలు తగ్గి అక్కడ స్టక్ అయిపోతారు. ఇంకెంత ప్రోగ్రామ్ చేసినా వాళ్ళు వెయిట్ తగ్గరు. అలాంటి వాళ్ళు నైట్ వర్క్స్ తీసుకోవాలి. వాళ్ళు ఒక్కసారి తీసుకోవాలా, రోజుకు 2 సార్లు తీసుకోవచ్చు. ఉదయం 11 తాగొచ్చు, సాయంత్రం పడుకునే ముందు 10 తాగొచ్చు అనమాట. 2 సార్లు తీసుకున్నారా వాళ్ళకి ఫ్యాట్ లాస్ చాలా బాగా జరిగిద్ది, వాళ్ళు వెయిట్ తగ్గడం అనేది మళ్ళీ స్టార్ట్ అయిద్ది అనమాట. అంత మంచి ప్రోడక్ట్. ఇప్పుడు ఎండలు ఉన్నాయి, ఎంతమంది నీరసం అయిపోతున్నారు, పెద్దవాళ్ళు చాలా నీరసం అయిపోతున్నారు.
ఇమ్యూనిటీ పడిపోతుంది, నీరసం అయిపోతున్నారు. అలాంటి వాళ్ళకి నైట్ వర్క్స్ యాడ్ చేయండి. మీ పెద్దవాళ్ళకి, ఇంట్లో పెద్దవాళ్ళకి, మీ ఇంట్లో మీకు తల్లిదండ్రులు ఉన్నారు, మీరు ఈ వీడియో చూస్తున్నారంటే వాళ్ళకి కంపల్సరీ నైట్ వర్క్స్ అనేది ఇవ్వండి. మీరు చాలా చాలా లాభం. ఎప్పుడో వాళ్ళకి ప్రాబ్లం వచ్చాక హాస్పిటల్లో పే చేసేదానికన్నా ఒక 3 బాటిల్స్ ఇవ్వడం వల్ల చాలా చాలా ఉపయోగం ఉంటుంది. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు నైట్ వర్క్స్ వాడాలండి. మనం ఓవర్ వెయిట్ ఉన్నాం నైట్ వర్క్స్ వాడాలి. యాంటీ ఏజింగ్ అవ్వాలనుకుంటున్నాం నైట్ వర్క్స్ వాడాలి. ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వాలి నైట్ వర్క్స్ వాడాలి. హార్ట్ హెల్దీగా ఉంచుకోవాలి నైట్ వర్క్స్ వాడాలి. ఇన్నిటికి పనికొస్తుందండి ఈ ప్రోడక్ట్. ఒక్క product king of the product అని ఎందుకన్నానో మీరు గుర్తించండి. హెర్బల్ లైఫ్లో ఉన్న ప్రొడక్ట్స్ అన్నిటికన్నా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండేది ఏంటి అంటే అది నైట్ వర్క్సే. కానీ ఇది తీసుకోవటం వల్ల మీరు హెర్బల్ లైఫ్ తీసుకునే పీపుల్ని చూడండి, విడిగా ఉండే పీపుల్ని చూడండి. హెర్బల్ లైఫ్ తీసుకునే పీపుల్ ఎలా ఉంటారంటే వాళ్ళు చాలా యవ్వనంగా, మీరు ఇన్స్టాలోకి వెళ్ళి ఫాలో అవ్వండి. హెర్బల్ లైఫ్ ఎక్కువ రోజులు లాంగ్ టైం వాడుతున్న వాళ్ళందరినీ ఫాలో అవ్వండి. వాళ్ళందరూ చాలా యాంటీ ఏజింగ్గా, చాలా యంగుగా, అంటే 60 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా 40 ఏళ్ళలాగా, 40 ఏళ్ళు ఉన్న వాళ్ళు 20 ఏళ్ళలాగా కనిపిస్తారు హెర్బల్ లైఫ్. ఎందుకు అంటే night works, because night works అనేది యాంటీ ఏజింగ్కి చాలా చాలా హెల్ప్ అయిద్దండి. నేను నా సీనియర్స్ దగ్గర కూడా చూశాను అనమాట. ఎక్కువ నా సీనియర్స్ ఉదయం సాయంత్రం నైట్ వర్క్స్ కంపల్సరీ కలుపుకొని తాగుతారు. ఎందుకంటే నేను వాళ్ళతో ఉంటాను కాబట్టి నాకు తెలుసు. ఉదయం సాయంత్రం 2 పూట్ల నైట్ వర్క్స్ అవుతారు కంపల్సరీ. నైట్ వర్క్స్తోనే వాళ్ళు క్లోజ్ చేస్తారు. వాళ్ళు చాలా యాంటీ ఏజింగ్గా, అంటే వాళ్ళ వయసు కన్నా చాలా చిన్న వాళ్ళలాగా, చాలా ఎనర్జెటిక్గా, చాలా మంచి ఆలోచనలతో మంచి ఉంటారు. ఎందుకు అంటే because మంచి న్యూట్రిషన్ తీసుకున్న మంచి ఆలోచనలు ఉంటాయి, మంచి నడక విధానం ఉంటుంది, మనం మంచి న్యూట్రిషన్లో మంచి డైట్ ప్లాన్లో ఉన్నాం. ఓకే, యాంటీ ఏజింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? Herbalife products. Because Herbalife products అంటే రెండోది లేదు. మీరు ఇప్పుడు మనం ఎవరివైనా ఏం కోరుకుంటాం, మనం ఎవరైనా దేవుడు ఇచ్చేది 100 ఏళ్ళే, అంతకన్నా ఎక్కువ మనకి ఏమి దేవుడు ఇవ్వడు. ఇచ్చిన 100 ఏళ్ళు హ్యాపీగా హెల్తీగా ఎలా ఉండాలి? ఇలాంటి మంచి న్యూట్రిషన్ తీసుకుంటూ మీరు హ్యాపీగా హెల్తీగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని ఎలా కలపాలి మీకు అది డౌట్ ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, దీన్ని ఎలా కలపాలి. ఈ వీడియో చూడాలంటే ఇన్స్టా ఫాలో అవ్వండి. నాది ఇన్స్టా వచ్చేసి Pavani Potla వి అని ఉంటుందండి. ఇన్స్టాకి వెళ్ళి మీరు చూసారంటే Pavani Potla వి, Pavani Potla అని కొట్టగానే ఇన్స్టాలో కూడా వచ్చేస్తాను. ఇన్స్టాలో నేను షార్ట్ వీడియో పెడతాను అనమాట. నైట్ వర్క్స్ని ఎలా తీయాలి, ఎలా కలపాలి, ఎలా తాగాలి చూపిస్తాను. మీరు ఇన్స్టా ఫాలో అయిపోండి. లేదు అంటే ఈవినింగ్ దాకా వెయిట్ చేయండి. నైట్ నేను నైట్ వర్క్స్ తాగేది కలిపి మనకి షార్ట్ రూపంలో పెడతాను అనమాట. ఓకేనా? ఇది ఎలా కలుపుకోవాలి, ఎలా తాగాలి మీరు ఇన్స్టాలోకి వెళ్ళి చూసేయచ్చు, స్టోరీలో చూడొచ్చు. లేదు అంటే యూట్యూబ్లోనే నేను షార్ట్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను ఈవినింగ్ లోపు. ఓకేనా? మీకు ఈ నైట్ వర్క్స్ కావాలి, దీని గురించి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి, ఎందుకంటే అన్నీ మనం వీడియోలో చెప్పలేం. కావాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా ఆ డీటెయిల్స్ అన్నీ మీకు దొరుకుతాయి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.